నేనైతే ఫారెన్ ఇంకైతే కార్ వచ్చింది. సో ఆ కార్ నడుపుతాను. ఆ కార్ డ్రైవింగ్ ఎట్లుంటుంది మీ అందరు కామెంట్ చేయండి డెఫినెట్గా, ఓకేనా? ఆ కార్ ఎలా ఉందో చూడండి ఒకసారి, ఇక్కడే ఉంది. సో ఇదే అది కారు ఫారెన్ నుంచి వచ్చింది. చూడొచ్చు, చిన్నప్పుడు ఎప్పుడో తెచ్చినా నేను. రా బాబు, ముందుకు రా బాబాయ్, ముందుకు రా, ముందుకు రా, ముందుకు రా, ముందుకు రా, వీడియో ముందుకు వచ్చేసాయి. ఓకే చూడొచ్చు మీరు, అంటే చాలా అంటే చాలా వెయిట్ ఉంది. అసలు ఏమంటే స్వామి సంతులు కాలు అయితే నొప్పి వస్తున్నాయి నాకు. అక్కడ ఎట్లా అక్కడ కూడా రోడ్లో ముందుకు రా, ముందుకు రా, ముందుకు రా. అసలు ఎట్లా దొక్కుతున్నాడో నాకైతే అర్థం అవడం లేదు. ఇంత టైట్ ఉంది, ఎట్లా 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 దొక్కుతున్నావు బాబాయ్?
ఒకే చూసి కట్టుకోవడమే.
కట్టుకోవడమే, తొక్కకైతే కాదు. చాలా అంటే చాలా కష్టంగా ఉంది బాబు. తొక్కపోవడం ఈజీ, కానీ ఏమంటారు, తొక్కడం అయితే చాలా కష్టము. తొక్కడం అంటే చాలా అంటే చాలా కష్టము. ఎనీవే thanks బాబాయ్. ఏడికి పోదులే బండి, ఏడికి పోదు, ఓకేనా?
కష్టపడ్డా కూల్, కాస్త కూల్గా.
ఓకే ఓకే thank you. సైకిల్లో తొక్కినందుకు నాకైతే బాబాయ్ గిఫ్ట్గా ఇచ్చిండు.
ఏ గిఫ్ట్.
ఒకసారి బాబాయ్ ఎక్కడికైనా వచ్చినా సరే అందరూ హాయ్ చెప్పండి, ఓకేనా? ఒకసారి హాయ్ చెప్పు బాబాయ్.